Welcome to New Tv Telugu. Bharat Pakistan మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో దాయాది నుంచి ముప్పు దృష్ట్యా అన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలను కేంద్ర హోంశాఖ అప్రమత్తం చేసింది. ఈ క్రమంలో 1968 సివిల్ డిఫెన్స్ చట్టం ప్రకారం పౌర రక్షణ చర్యలను పెంచాలని కోరింది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాలు, యూటీలకు కేంద్రం లేఖలు రాసింది.
యుద్ధ సమయంలో 1968 సివిల్ డిఫెన్స్ చట్టంలోని రూల్ 11 ఉపయోగించాలని రాష్ట్రాలు, యూటీలకు సూచించింది. ఈ సెక్షన్ ప్రకారం సైరన్ వంటి అత్యవసర పరికరాలను కొనేందుకు అధికారం కల్పించింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పౌర రక్షణ చర్యలను పెంచాలి. శత్రువుల దాడుల సమయంలో ప్రజలు, వారి ఆస్తుల రక్షణ కోసం అవసరమైన అన్ని చర్యలు చేపట్టడానికి, కీలకమైన సేవల పనితీరును నిర్ధారించడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంది. రాష్ట్రాలు, యూటీలు సెక్షన్ 11ని అమలు చేయాలి అని కేంద్ర హోంశాఖ లేఖలో పేర్కొంది. జమ్మూ, జైసల్మేర్ ప్రాంతాలలో గురువారం రాత్రి పాకిస్తాన్ దళాలు దాడుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ అప్రమత్తమైంది. ఈ క్రమంలో రాష్ట్రాలు, యూటీలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. 1968 సివిల్ డిఫెన్స్ చట్టంలోని సెక్షన్ 11 ప్రకారం స్థానిక అధికారులు నిధులను అత్యవసర సమయంలో ఉపయోగించుకునే అధికారం ఉంటుంది. ఈ అధికారాల వల్ల ప్రజలు, ఆస్తులను రక్షించడానికి అవసరమైన ఏవైనా అత్యవసర చర్యలు తీసుకోవచ్చు. శత్రువుల నుంచి ముప్పు, దాడుల సమయంలో ఈ ఆదేశంతో అధికారులు వేగంగా నిర్ణయాలు తీసుకోవడానికి, అత్యవసర కొనుగోళ్లు చేయడానికి వీలు పడుతుంది.